కేశవ మైత్రి దగ్గరికి వచ్చి పిల్లలు నాకు జరిగిందంతా చెప్పారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైత్రి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కేశవ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం నా కుటుంబాన్ని రచ్చబండకు ఈడ్చావు కదా, అలా కాకుండా రేపు నేను రచ్చబండ పెట్టించబోతున్నాను, నువ్వంటే ఏంటో అందరికీ తెలియజేయబోతున్నాను, నా కుర్చీ కదలించడం కాదు రేపు నీ కుర్చీ కదలబోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైత్రి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం అవును నీ నిజ స్వరూపాన్ని ఏంటో రేపు నేను బయట పెట్టబోతున్నాను మైత్రి అని చెప్పేసి అయితే బెదిరిస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైత్రి అయితే అలా అక్కడ ఉన్న కేశవాన్ని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం రేపు నువ్వే రచ్చబండకు వస్తావు కదా, ఏంటో అదేంటో తేలుస్తాను నేనే అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైత్రి మాత్రం ఏంటి వీడు ఎంత భయపడి వెళ్తున్నాడు, ఈ అసలుకి ఏం జరిగిందో ఏంటో తెలుసుకోవాలని చెప్పి తన కూతురు దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న తన కూతుర్ని చూసి మీరు కేశవాకి ఏం చెప్పారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ పాప మాత్రం మేము ఏం చెప్పామా, ఆ భానుమతి ఆంటీ ఉంది కదా ఆవిడే మమ్మల్ని ఊరు దాటించింది, అలాగే మల్లిక కనిపించకపోవడానికి గల కారణం కూడా ఆ భానుమతినే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైత్రి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి తన కూతురు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ కూతురు మాత్రం అవును మా పాప ఉంది కదా మల్లిక, ఆ మల్లిక కనిపించకపోవడానికి గల కారణం ఆ భానుమతి ఆంటీనే, ఆ పాపని ఎత్తుకుపోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.